తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఎంపీపీ అనిల్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ అనిల్ రెడ్డి మాట్లాడుతూ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసమని మరోసారి నిరూపణ జరిగిందని తెలిపారు. పథకాల అమలుతో మరో శ్రీలంక అవుతుందని నానా హైరాణ చేసిన చంద్రబాబు అంతకు మించి పథకాలను ఆర్భాటంగా ఎన్నికల ముందు ప్రకటించి ఇప్పుడు వాటిని అమలు చేయడంలో చతికిల పడ్డారని ఎద్దేవా చేశారు. అందుకే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అరకొరగా అమలు చేసే పనిలో ప్రభుత్వం పడిందని చెప్పారు. సన్నాయి నొక్కులు నొక్కడం తప్ప ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ఏడాది కాలంగా అమలు చేయలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జెట్టి వేణు యాదవ్, కృపాకర్, మీంజూర్ రామకృష్ణ, కర్లపూడి సురేష్, వైసీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గ స్థాయిలో నాయుడుపేటలో కూడా ఈ బుక్లెట్ విడుదల చేసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల గురించి ఎండగట్టడం జరిగింది. ఈరోజు మేము సూపర్ సిక్స్ పథకాలని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని మేము అన్నీ అమలు చేసాం, ఈరోజు ఇంకా సూపర్ సిక్స్ పథకాల్లో ఏమీ పెండింగ్ లేవు అని చెప్పారు. అది నిజమా కాదా అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో మొన్నటి వరకు తల్లికి వందనం అనే పేరు పెట్టి సంవత్సరం రోజులు అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్ పిల్లలకి ఏదైతే వేయాలో కాలం గడుపుతూ ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమాలని ఏ విధంగా ఎక్కడికక్కడ చేసుకుంటూ ఫీజు పోరు అనే కార్యక్రమం పెద్ద కార్యక్రమం జరిపి ఎక్కడికక్కడ వాళ్ళ మెడలు వంచి ఆఖరికి నిన్న కూడా నిన్నటికి నిన్న మొన్నటి రోజుల్లో తల్లికి వందనం అనే దాన్ని వేశారు. దాంట్లో కూడా ఎన్నో స్కామ్లు స్కీములు ఒకరికే ఇంతకుముందే మా గాజుల ప్రసాద్ గారు చూపిస్తున్నారు. ఒక్క ఆధార్ కార్డు మీద అరవై మంది పిల్లలకో ఏమో పడ్డాయంట, ఎనభై తొమ్మిది మంది పిల్లలకి సాధ్యమా? ఒక తల్లికి ఎక్కడన్నా ఎనభై తొమ్మిది మంది పిల్లలు ఉంటారా? ఇది సాధ్యమా? ఒక్కసారి ఇవన్నిట్లో కూడా దాంట్లో కూడా స్కామే. ఇచ్చింది సంవత్సరం తర్వాత అయినా కూడా దాంట్లో కూడా ఎక్కడా కూడా లేని విధంగా ఒక ఆధార్ కార్డు మీద నలభై, డెబ్బై, ఎనిమిది వందలు ఈ విధంగా చేస్తూ మేము సూపర్ సిక్స్ పథకాలని అమలు చేసేసాం, మా కార్యక్రమం అయిపోయింది, మమ్మల్ని ఇంకెవడో కూడా క్వశ్చన్ చేయకూడదు, క్వశ్చన్ చేస్తే వాళ్ళని జైలుకి పంపిస్తాం, వాళ్ళ మీద అరాచకాలు కేసులు పెడతామంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎవరు మీ కేసులకి మిమ్మల్ని చూసి భయపడేదానికి ఎవరు సిద్ధంగా లేరు. మీ గోవర్ధన్ రెడ్డి గారు చెప్పాడు, మీరు జైళ్ళన్నీ కూడా మీరు ఎట్లాగో హాస్పిటళ్ళు స్కూల్స్ రెన్యువేట్ చేయలేరు, మీరు జైలు రెడీ చేసుకుంటే అవి మీకు కూడా ఉపయోగకరంగా ఉంటాయని ఆల్రెడీ మనకు మన నెల్లూరుకు వచ్చినప్పుడు పెద్దిరెడ్డి గారితో పాటు వాళ్ళ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అన్న దేని మీదైనా మీ ప్రభుత్వం మీద మాట్లాడితే పోలీస్ కేసులు, అరాచకాలు, వంచనలు, జైళ్ళకు పంపించడం. నిన్నగాక మొన్న మీ పత్రికా సోదరుడే శ్రీనివాసరావు, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఎంత అక్రమంగా జైలుకు పంపించారు. అతని మీద వాళ్ళు పెట్టినటువంటి సెక్షన్లు ఎస్సీ ఎస్టీల సెక్షన్లు పెట్టి ఈరోజు కేసులు పెడితే కోర్టు వాళ్ళని భయంకరంగా తిట్టింది. దాని తర్వాత సుప్రీంకోర్టు ఇమీడియట్లీగా అతను రిలీజ్ చేయమని చెప్పి చెప్పింది. చూశారు పల్నాడులో సాక్షాత్తు మర్డర్ జరిగిన దాంట్లో సాక్షాత్తు ఎస్పీ గారు చెప్పారు, ఈ మర్డరు చేయించింది ఆ పార్టీ వాళ్ళేనో అని. అయితున్నారు పల్నాడుకి జగన్మోహన్ రెడ్డి చూస్తే ఉత్సాహపోస్తున్నారు. ఎందుకంటే ఈరోజు పల్నాడుకి జగన్మోహన్ రెడ్డి వస్తుంటే పర్మిషన్ ఇలా ఏ విధంగా అతనికి ప్రజాదరణ ఉందో, ఏ విధంగా సంవత్సర కాలంలోనే ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడతారో మీరందరూ చూస్తున్నా చూస్తూనే ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని తొందరలోనే మట్టు పెడతాం. ఖచ్చితంగా తిరిగి వైసీపీ వచ్చేదానికి ప్రజల పక్షాన్ని నిలబడి మళ్లీ తిరిగి కాన్స్టిట్యున్సీలో సంజీవన్ గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం. అక్కడ స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు ఎక్కడా కూడా మా నాయకులందరూ కూడా అహర్నిశలు పనిచేస్తారు. ఏ ప్ర ప్రభుత్వానికి అనుక్షణం ముచ్చెమటలు పట్టించే దాంట్లో మా వంతు మేముగా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రతి స్కూలు ఒక ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా చాలా అందంగా ఉన్నాయి. ప్రతి స్కూల్లో ఫుల్ ఫ్లెక్స్డ్గా యాభై మంది ఉన్నారు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిన విద్య. ప్రతి స్కూల్స్ని డెవలప్ చేసి పేదవాడు మంచి చదువు చదవాలి. వెయ్యికి ఏడు వందల యాభై మంది లోకల్ మెంబర్స్ ఉండాలి. లోకల్ వాళ్ళు అంటే ఆంధ్ర వాళ్ళు. ఆ పబ్లిసిటీని మనం కోరుకోలే, మా నాయకుడు కోరుకోలేదు. మేము ఈరోజు పబ్లిసిటీ లేకపోయినా కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజా వ్యతిరేక పాలన ఏదైనా ఉంటే దాన్ని మేము ప్రతి క్షణం వ్యతిరేకిస్తూ సూళ్లూరుపేట టౌన్లో ఇరవై ఐదు వార్డుల్లో ప్రతి కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా కూడా మేము అందరం దగ్గరుండి వాళ్ళని ఫ్యూచర్లో కూడా కాపాడుకొని వాళ్ళకి మంచి రోజులను కూడా తీసుకొస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.